Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ వారమంతా దేవుడు మనల్ని కాపాడి తోడై ఉండి నడిపించి మరొక నూతన వారంలోనికి మనల్ని ప్రవేశింపజేసినందుకు వందనములు. ఈ దినము పునరుత్థాన దినమై ఉండగా అనేకులు మందిరములలో చేరి ప్రార్థనలు జరిపిస్తుండగా దేవుని నామము అధికంగా ఘనపరచబడునుగాక. మనకందరికీ ఆయన దీవెనలు కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త 117వ కీర్తన. కీర్తనల గ్రంథంలో నుండి 117వ కీర్తన. ఇది అతి చిన్న కీర్తన, రెండే వచనములు. యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనములారా ఆయనను కొనియాడుడి, యెహోవాను స్తుతించుడి. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. కీర్తనకారుడు సమస్త అన్యజనులను పిలుస్తూ ఉన్నాడు. ఏమనంటే దేవుణ్ణి స్తుతించండి అని. అన్యజనులు అంటే ఎవరు? చాలాసార్లు మనం కూడా ఇతరులను అన్యజనులు అని చెప్తూ ఉంటాము. కానీ పాత నిబంధన కాలంలో అన్యజనులు అంటే ఇశ్రాయేలీలు కాని వారంతా కూడా అన్యజనులే, యూదులు కాని వారంతా కూడా అన్యజనులే అన్నట్లుగా వారు భావించేవారు. మరి అన్యజనులు అంటే దేవునిని ఎరుగనటువంటి వారు అని మనం భావిస్తాము. ఏది ఏమైనప్పటికీ ఒక రకంగా మనం కూడా అన్యజనులమే. ఎందుకంటే మనం యూదులం కాదు. అంతేకాకుండా మొదట్లో మనం కూడా దేవుని ఎరుగని వారం. మన ముందు మన పాత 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 తరముల వారంతా కూడా అన్యులుగా ఉండి, అంటే ఇతర మతస్థులుగా ఉండి, లేకపోతే ఇతర దేవతలను ఆరాధించేవారుగా ఉండి, తర్వాత వాటి నుంచి బయటపడి, అంటే వాటిని వదిలివేసి దేవుణ్ణి అంగీకరించి దేవునిలోనికి వచ్చినటువంటి తర్వాత మనమంతా ఆ తరాలకు పుట్టినటువంటి వారము. మనమంతా కూడా మరి క్రీస్తు నెరిగినటువంటి వారంగా ఉన్నాము, క్రైస్తవులుగా పిలువబడుతూ ఉన్నాము. మరి దేవుడు అందరినీ, సమస్త అన్యజనులను పిలుస్తూ ఉన్నాడు. యెహోవాను స్తుతించండి అని చెప్తూ ఉన్నాడు. సర్వజనములారా, సర్వజనములు అంటే ప్రతి ఒక్కరూ అనే అర్థము. మరి చాలామందికి అంటే పాతకాలంలో, పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలీలందరూ కూడా అనుకునేవాళ్ళు, మాకే దేవుడు, మాకు తప్ప ఈ దేవుడు ఇంకెవరికి కూడా లేడు అనే ఒక భావన ఉండేది. కానీ దేవుడైతే అలా అనుకోలేదు. దేవుడు ప్రతి ఒక్కరిని సృష్టించాడు.
ఒక జనాన్ని చూస్ చేసుకున్నాడు అంతే. కానీ ప్రతి ఒక్కరూ దేవుని సృష్టి. దేవుడు చెప్తాడు కదా, నేను సృష్టించినటువంటి ప్రతి వ్యక్తిని కూడా ప్రతి ఒక్కరూ గౌరవించవలసిందే. ఎందుకంటే బీదవానిని వెక్కిరించకూడదు. ఎందుకంటే బీదవాడిని కూడా నేనే సృష్టించాను, కుంటివాణ్ణి కానీ గుడ్డివాణ్ణి కానీ నేనే సృష్టించాను అని చెప్తాడు కదా దేవుడు. ఆ విధంగా మనము ప్రతి ఒక్కరిని కూడా గౌరవించవలసిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా దేవుని బిడ్డలే. దేవుడు ప్రతి ఒక్కరిని సృష్టించాడు. సమస్త జనులారా, అందుకే సర్వజనులారా నన్ను స్తుతించండి, యెహోవాను స్తుతించండి అని కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు చాలా గొప్ప దేవుడు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు, లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయనను ప్రేమించాలి, సేవించాలి. మనమంతా కూడా అబ్రహాము పిల్లలమే, అబ్రహాము సంతానమే. మనమంతా కూడా దేవుని యొక్క బిడ్డలమే. కాబట్టి మనము దేవునిని ప్రార్థించాలి, స్తుతించాలి. అబ్రహాము తన ప్రజలను, అబ్రహాముకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానంను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆదికాండము 12వ అధ్యాయము 2-3 వచనములలో, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను అని రాయబడి ఉంది. అంటే భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. మరి మనమంతా కూడా అబ్రహాం యొక్క సంతానమై ఉన్నాం. కాబట్టి మనం కూడా భూమి యొక్క దేవుడు మనలందరినీ కూడా ప్రతి ఒక్కరిని భూమి యొక్క సమస్త వంశములు మన యందు అంటే అబ్రహామునందు ఆశీర్వదింపబడుతున్నాము. మనమంతా కూడా ఆశీర్వదింపబడుతున్నాము. దేవుడు అబ్రహామునకు మాత్రమే ఆ వాగ్దానం ఇవ్వలేదు. ఆయన వాగ్దానం ఇచ్చాడు. అయితే ఆ వాగ్దానము, ఆ ఆశీర్వాదం అనేది ఆయన కంప్లీట్గా ప్రతి ఒక్కరికి స్ప్రెడ్ చేస్తూ ఉన్నాడు. దేవుడు ఆ వాగ్దానాన్ని విస్తరింపజేశాడు, ప్రతి ఒక్కరికి అందేలాగా చూస్తూ ఉన్నాడు. అందుకే ఆయన యొక్క విశ్వాస్యత నిరంతరము నిల్చును. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన కృప హెచ్చుగా ఉన్నది. ఆయన విశ్వాస్యత నిరంతరము నిల్చును. ఆయన ఎంత నమ్మదగినవాడు మనము ఆలోచిస్తే అబ్రహామును గురించి, దేవుడు చేసినటువంటి ప్రతి ఏర్పాటు కూడా ఎంతో గొప్పది. ఆయన ప్రతి ఒక్క ఆ తర్వాత నుంచి ప్రతి ఒక్క తరంను కూడా ఆయన దీవిస్తూ వచ్చాడు. ప్రతి అబ్రహాము దేవుడను, నేను అబ్రహాము దేవుడను అని పిలువబడ్డానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఆ తర్వాత ఇస్సాకు పుట్టాడు. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను అని దేవుడు చెప్పుకున్నాడు. తర్వాత యాకోబు పుట్టాడు. నేను అబ్రహాం దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పుకుంటూ వచ్చాడు. ఆ విధంగా దేవుడు వీరి యొక్క దేవుణ్ణి అని నేను వారి దేవునిని అని చెప్పుకోవడానికి ఆయన ఏ మాత్రము ఆయన సిగ్గుపడలేదు. ఆయన మనము అంటే మామూలు మనిషే కదా, అబ్రహాము మామూలు మనిషే, మనమందరం కూడా మామూలు మనుషులమే. అబ్రహాము మామూలు వ్యక్తే, ఇస్సాకు మామూలు వ్యక్తే, యాకోబు మామూలు వ్యక్తే. వాళ్ళు ఏమైనా పర్ఫెక్ట్గా ఉన్నారా అంటే ఎవరూ లేరు. ప్రతి ఒక్కరిలో వాళ్ళ వాళ్ళకు అంటే వాళ్ళలో ప్రతి ఒక్కరిలో కూడా ఉండవలసినటువంటి కొన్ని ఫాల్ట్స్ అంటే కొన్ని తప్పిదాలు, కొన్ని పొరపాట్లు వాళ్ళు చేశారు. అయితే దేవుడు వాటిని ఎంచలేదు. ఎందుకంటే ఆయన వారిని ఎంతగానో ప్రేమించాడు. మనందరినీ కూడా అంతే, ఆయన ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి మన తప్పులు ఆయన ఎంచడు. ఎప్పుడైతే మనము ఆయనను సొంత రక్షకునిగా అంగీకరిస్తామో మన పాపములు ఆయన ఎప్పటికీ కూడా జ్ఞాపకం చేసుకోడు. మన పాపములన్నిటినీ ఆయన తన వీపు వెనుక వేసుకుంటాడు. మన పాపములను మనకు దూరపరిచినాడు. ఎంత దూరపరిచాడంటే తూర్పుకు పడమరకు ఎంత దూరమో అంత దూరపరిచి ఉన్నాడు అని కీర్తనలో రాయబడింది కదా. ఆ విధంగా మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఆయన మన పాపములను జ్ఞాపకం చేసుకోవడానికి ఇష్టపడడం లేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితా ఉన్నది. ఆ విశ్వాస వీరులందరినీ కూడా మనం చూస్తే ఏ ఒక్కరైనా పర్ఫెక్ట్గా ఈ లోకంలో ఏ తప్పు చేయకుండా జీవించారా అంటే లేదు కదా. యాకోబు అబ్రహాము కుమారుడు ఇస్సాకు కూడా తాను మోసపోయాడు. మరి యాకోబు తాను కూడా మోసగాడుగా పేరు పొందాడు. ఇలాగా ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక తప్పిదం ఉంటూనే ఉంది. వాళ్ళు కూడా సరే మామూలు మానవులే. ఏలియా వంటి గొప్ప ప్రవక్త కూడా మామూలు వ్యక్తే అని యాకోబు పత్రికలో రాస్తాడు. ఏలియా కూడా మన వంటి మనుష్యుడే అని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మామూలు మనుషులే అయినప్పటికీ కూడా వారు దేవుని యందు ఉంచిన విశ్వాసాన్ని బట్టి, వారు దేవునితో గడిపినటువంటి సమయాన్ని బట్టి, వారిలో ఉన్నటువంటి ఆ గొప్ప విశ్వాసంను దేవుడు మేనిఫెస్ట్ అంటే వాళ్ళలో దానిని తన ద్వారా వ్యక్తపరిచి ఆ విశ్వాసం ద్వారా అనేకమైన క్రియలను ఆయన వాళ్ళ చేత చేయించగలిగాడు. మోషే నమ్మనే లేదు మొదట, ఆయన ఒప్పుకోనే లేదు, నేను ఆయన ఈ పనికి వెళ్తాను, ఇశ్రాయేలీలను బయటికి తీసుకురావడానికి వెళ్ళడానికి అతడు పడనే లేదు. కానీ ఒప్పుకుని అతడు ఎప్పుడైతే దేవునికి విధేయత చూపించి వారిని విమోచించడానికి అంటే విడుదల తీసుకురావడానికి వెళ్ళాడో, అప్పుడు దేవుడు అతని ద్వారా అనేకమైన సూచక క్రియలు, అద్భుతమైన సూచక క్రియలు, అసలు ఎవరు వర్ణించలేరు, ఎవరు ఊహించలేరు, అంత గొప్ప సూచక క్రియలను దేవుడు అతని చేత చేయించగలిగాడు. మరి చేయించాడు. వాటన్నిటిని మనం చూసాం కూడా. అదేవిధంగా యెహోషువ విషయంలో కూడా యెహోషువ ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు జరిగాయి. ఏలియా ద్వారా, ఎలీషా ద్వారా వీరందరూ కూడా చేస్తున్నటువంటి ఆ గొప్ప గొప్ప కార్యాలు అవన్నీ ఎలా జరిగాయి అంటే వారు దేవుని పైన విశ్వాసం ఉంచారు. అంతేకాదు, దేవుడు తానిచ్చినటువంటి వాగ్దానము పట్ల విశ్వాస్యత ఎన్నడూ కూడా తీసివేయలేదు, కోల్పోలేదు. అసలు ఆయన ఎప్పటికీ నిరంతరము ఉండే దేవుడు. ఆయన నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు. ఆయన మారడు. ఆయన ఒకసారి వాగ్దానం ఇచ్చాడు అంటే ఆ వాగ్దానం ఖచ్చితంగా నెరవేర్చే వరకు ఆయన ఊరుకోడు. కాబట్టి మనము ఎంతో గొప్ప ధన్యులమైనటువంటి ప్రజలమై ఉన్నాము. ఆయనను నమ్మిన వారంతా కూడా ధన్యులు. ఆయన నమ్మితే చాలు, వారికి తప్పకుండా ఆయన నిత్య జీవమును అనుగ్రహిస్తాడు. అబ్రహాము సంతానము ద్వారా అనేక మంది, అనేక జనాలు తయారయ్యారు. మరి యూదా వంశంలో ప్రభువైన యేసు రావాలి, అందుకే ఆయన వారిని చూస్ చేసుకున్నాడు. మరి ఆ వంశంలో నుంచే ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఈ లోకానికి వచ్చాడు. మన కొరకు మన పాపములన్నింటినీ భరించడం కోసం, మన కొరకు శిలువయాగం పొందడం కోసమే ఆ ప్రభువైన యేసుక్రీస్తును తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి తీసుకువచ్చాడు. ఆ ఒక్క గొప్ప కార్యం జరగాలంటే ప్రతి ఒక్క తరం కూడా ఆ విధంగా ఆశీర్వదింపబడాల. ఎన్నుకోబడినటువంటి ఆ సంతతి ద్వారానే ప్రభువైన యేసుక్రీస్తు రావాలి అనే ఉద్దేశంతోనే ఆయన అలా చేశాడు. అయితే ఆయనకు ప్రతి ఒక్కరు కూడా చోజన్ పర్సన్సే, ప్రతి ఒక్కరు కూడా ఎన్నిక కాబడినటువంటి వ్యక్తులే. కాబట్టి నీవు నేను కూడా ఆయన ఎన్నికలో ఉన్నాము. మరి ఆయన విశ్వాస్యత నిరంతరం నిలుస్తుంది. ఆయన కృప మన పట్ల హెచ్చుగా ఉన్నది. మనం ఎప్పుడు కూడా దిగులు పడకుండా ఆయన చెప్పిన ప్రకారం జీవించటానికి, ఆయనకు విధేయులుగా జీవించటానికి మనము తప్పకుండా దేవుని కృపను పొందుకొని ఈ లోకంలో జీవించుదుంగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తివంతుడా, నిత్యుడైన తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. మహోన్నతుడవు తండ్రి. తండ్రి, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. నీవే నిజమైన దేవుడవు, రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభువు తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలంలో నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థన ఆలకించమని వేడుకొంచున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, అవును తండ్రి, నీ కృప మా ఎడల హెచ్చుగా ఉన్నది. నీ విశ్వాస్యత నిరంతరం నిలుచును. మేమందరం కూడా ఎంపిక కాబడ్డవారమే ప్రభా. మేము అన్యజనులము అయినప్పటికీ తండ్రి, నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను కొనియాడుతున్నాము, నిన్ను అంగీకరించాము. నీ బిడ్డలుగా మేము ముందుకు సాగుతున్నాం ప్రభా. తండ్రి, నీవు మమ్మల్ని ఎంచుకొని, మమ్మల్ని ఏర్పరచుకొని, మమ్మలను ఒక ప్రత్యేకమైన సృష్టిగా చేసుకొని నీ కొరకు వాడుకుంటున్నందుకై నీకు వందనములు చెల్లించుకుంటున్నాము ప్రభా. నీకే స్తుతి స్తోత్రములు. ఈ పెందల కాడ తండ్రి, అనేకులు తండ్రి నీ పునరుత్థాన దినంలో ప్రవేశించారు. అందరూ కూడా నాయన నీ యొక్క మందిరములలో చేరి నిన్ను ఆరాధిస్తుండగా మీరు మా మధ్య నుండి మా ప్రార్థనలు అంగీకరించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా నాయన, ఈ పునరుత్థాన దినమందు ప్రపంచమంతటా కూడా ఎక్కడెక్కడైతే వాక్యం ప్రకటించబడుతున్నదో అక్కడంతా కూడా మీరు నడిపిస్తారని మేము ఎంతగానో ఆశిస్తున్నాం తండ్రి. నిన్ను ఎరుగని ప్రతి ఒక్కరు కూడా నీ వైపు ఆకర్షించబడదురు గాక. మా ప్రభా తండ్రి, ఎంతోమంది నాయన ప్రభా దేవుడు లేడు అనే స్థితిలో కొంతమంది ఉన్నారు తండ్రి. ఉన్నాడని తెలిసి కూడా అంగీకరించలేని స్థితిలో, నీ శిలువ యాగాన్ని అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారు తండ్రి. దేవా, దయ ఉంచండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆ తండ్రి నాయన, మీరు ప్రత్యేకంగా వారిని పిలిస్తే తప్ప తండ్రి, ప్రత్యేకమైనటువంటి దర్శనం వారికి దొరికితే తప్ప తండ్రి ఆ విధంగా నీ దగ్గరికి రారేమో. మా ప్రభా తండ్రి, తప్పకుండా నాయన మీరు ప్రతి ఒక్కరిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. నీ ముఖ దర్శనం ప్రతి ఒక్కరికి కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎలాంటి కరుడు కట్టిన భయంకరమైన కఠినమైన హృదయాలు ఉన్నటువంటి వారినైనా మీరు మార్చగలిగిన శక్తివంతులు, నూతన స్వభావం ఇవ్వగలరు, నూతన హృదయం ఇవ్వగలరు నాయన. మాంసపు గుండెని తీసివేసి రాతి గుండెని పెట్టగలిగినటువంటి దేవుడు మీరే ఉంటుండగా నాయన మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ రక్షణ పొందుటకు కృప చూపించండి ప్రభా. అదేవిధంగా తండ్రి, ఈ దినం జరుగుతున్నటువంటి ఆ పరిచర్యలో ఎవరెవరైతే సహాయంగా ఉంటున్నారో వారందరినీ కూడా దీవించండి. సేవకులందరినీ దీవించండి. నీ యొక్క అభిషేకంతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఎంతమంది మరి కష్టాలలో, తమ యొక్క బాధల్లో, వేదనలో తండ్రి నీ సన్నిధిలో నీ దగ్గర మొరపెట్టుకోవడానికి వచ్చారు, నీ యొక్క మందిరంలో చేరి నిన్ను ఆరాధిస్తున్నారు. ఆ బిడ్డలందరి పట్లనైనా నీ యొక్క కృప కుమ్మరించి ప్రతి ఒక్కరిని కూడా రక్షించమని, ప్రతి ఒక్కరు కూడా నాయన వారికి ఉన్న సమస్యలు తొలగిపోలాగిన ప్రభా వారిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వివాహ ప్రయత్నాలను సఫలం చేయండి. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. మా ప్రభా తండ్రి, సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారిని దర్శించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి దేవా. మా ప్రభా తండ్రి, మరి అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి తండ్రి. ఎంతోమంది నాయన అనేక సర్జరీస్ గుండా వెళ్తున్నారేమో ప్రభా, అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నారేమో, ఆ బిడ్డలను మీరు దర్శించి ప్రభా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. స్వస్థపరిచి సంతోషంగా అందరూ తండ్రి నీ సన్నిధికి చేరి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, మేమందరము నాయన నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులతో నిన్ను ఆరాధించటానికి ప్రభా నాయన సమస్త అన్యజనులు కూడా నాయన నీ సన్నిధికి రాగలుగుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము మా వంతు మేము ఏమేమి చేయవలనో అవన్నీ కూడా చేయడానికి తండ్రి ప్రభా మేము నిన్ను ప్రకటించేవారుగా, నీ సువార్త ప్రకటించేవారుగా ఉండడానికి మాకు సహాయం చేయమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ప్రార్థనలు ఏకీభవించే ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ఎక్కడెక్కడైతే నాయనా ప్రభా భయంకరమైన మనస్పర్ధలతో విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నారో, విడిపోయిన భార్యాభర్తలు ఉంటున్నారో, అలాంటి వాళ్ళని అందరినీ కలపండి ప్రభా. అందరూ సంతోషంగా సమాధానంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి నాయన, సంఘంలో ప్రతి ఒక్కరు కూడా ఐక్యత కలిగి ఉండడానికి సహాయం చేయండి. సంఘంలో జరుగుతున్నటువంటి ప్రతి పరిచర్యను దీవించండి. చిన్నపిల్లల మధ్య, స్త్రీల మధ్య, యవనస్తుల మధ్య జరిగే పరిచర్యను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, మరి ఎవరెవరైతే నాయన మరి అనేకమైన భయంకరమైన కష్టాలలో ఉన్నారు, మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారు, మరి రక్షణ లేని స్థితిలో ఉన్నారు, దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉంటున్నారు, అలాంటి బిడ్డలందరినీ కూడా మీరు తాకండి, స్వస్థపరచండి. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యము ప్రతి ఒక్కరికి దయచేయమని తండ్రి, అందరూ కూడా స్వస్థ బుద్ధితో నీ సన్నిధిలో నిన్ను సంతోషంతో ఆరాధించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను కూడా దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా, ఎవరెవరైతే సమస్యల్లో ఉన్నారో ఆ సమస్యలన్నీ తొలగించి సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రము చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.